So hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. So అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టుడే vlog ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ అంటే పొద్దు పొద్దున్నే వర్షం పడుతుంది. చూడండి వర్షం ఎలా పడుతుందో.
కసుతో పాటు నువ్వు కూడా పోతావు.
అబ్బో ఏం పడుతున్నది. అలానే మా వైఫ్ ఎలా దోశలు అండ్ చట్నీ చేస్తుంది కదా, అంటే దోశ పిండి ఉంటుంది కదా, ఆ పిండితో వంటలు అంటే చేయమని చెప్తాను. చేస్తుందా లేదా ఏం మాట్లాడుతుందో ఏమో తెలీదు. ఎందుకంటే పొద్దు పొద్దున్నే లేచి లేకి తల విసిగ్గా ఉంటుంది. నువ్వు నాకు చెప్పొద్దు చేయొద్దు అది కానీ ఇది కానీ అంటారు. ఒకటే మాట చెప్తా, అవన్నీ కాదమ్మా వర్షం పడతా ఉంటే ఆ తింటే ఆ కిక్కే వేరప్ప అంట. అందుకని చూద్దాం ఏమంటుందా. ఇట్రా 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 పిలిచోటి ఏదో పొద్దు పొద్దున్న వర్షం పడితే తినాలనుకుంటే ఏందో ఆ చాటుకు దాక్కొని పోతా ఉంటా. ఇన్ని మనకొద్దు. ఇప్పుడు ఎట్టా
ఏంది?
ఏంది ఏంది ఇప్పుడు ఎట్టా పొద్దున్నే దోశలు చట్నీ అవి చేస్తాము అయ్యద్దు. అవి లేక దాంట్లోకి మాకు వంటలు కావాలి అంటే బోండాలు అంటే ఎలా దోశ పిండి ఉన్నది కదా, ఆ దోశ పిండితో చేయాలి. నువ్వు ఎలా చేస్తావో చెడిపేస్తావో తెలీదు, ఏం చేస్తావో తెలీదు.
నేనైతే మామూలుగా రోజు గ్యాస్ మీద చేస్తా. ఈ రోజు కూడా గ్యాస్ మీదే చేస్తా.
ఇట్టాడు భోగి మాటలకే జుట్టు తల బాగా లాగి పెట్టుకొని కొట్టేది. నేను అడిగింది ఏంది చేయింది ఏంది? గ్యాస్ మీద చేస్తా లేదంటే అడిగి చేసుకోరు. అప్పుడు మీ అమ్మారింటికి వెళ్ళి కట్టెలు పొయ్యి మీద గ్యాస్ అన్నది మా ఇంట్లో గ్యాస్ లేదు.
మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర కూడా గ్యాసే ఉండేది.
అబ్బా గ్యాస్ ఉన్నది కానీ కట్టెలు పొయ్యి లేదు మాకు. కట్టెల పొయ్యి లేదండి, చాలా రోజులు అయింది. ఏదంటే
అది ఎవరికి ఉండదు. రాళ్ళు అవి అచ్చులు.
రాళ్ళు రాళ్ళు అంట, రాళ్ళు ఏ బేస్మెంట్ రాళ్ళు వేస్తారు అవి పెట్టాలి. రాళ్ళు నీ మొఖాన్ని ఒకటి పెడితే దానికి దీనికి సరిపోతుంది.
అదే అచ్చులు కట్లు పెట్టుకుంటారు అంతే.
అవన్నీ కాదు, ఓకే అచ్చులు పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా సిమెంట్ పొయ్యిదైనా అవి కూడా వేసుకోవచ్చు. అవన్నీ కాదు, ఏ పొయ్యి తెచ్చాం మనకి ఇంట్లో ఎట్టా లేదు. మర్యాదగా మట్టంగా గ్యాస్ పైనే చేయండి నువ్వు అన్నట్టు.
నేను గ్యాస్ మీదే చేసేది రోజు.
నేను గ్యాస్ పైన చేసి గ్యాస్ పైన పెనం పెట్టుకున్న నూనె పెట్టుకున్న గ్యాస్ పైన చేసేస్తా, దోశ పిండి వేసా
అదే నువ్వు ఎలా చేస్తుందో ఏమో అన్నావు కదా, నేను గ్యాస్ మీదే
అంటే చెడిపేస్తామనే లేదా తినే విధంగా తినకునే విధంగా అని నిట్టే
అట్లయితే నా వల్ల కాదు, నువ్వే చేసుకో.
అడిగితే బెంగళూరులో పోయి తీసుకొచ్చుకుంటాలే, మనకు కుదరతలే ఈ శాతాలు ఇవన్నీ.
తెచ్చుకో
ఎందుకంటే పోయి మర్యాద అడిగి తీసుకొచ్చుకునేవి. ఎందుకంటే ఈ చేసే రకంగా లేదు, షడమత్త రకంగానే ఉన్నట్టు నాకు తెలిసిన కాడికి ఫ్రెండ్స్.
తెచ్చుకో.
సో ఇది అంటే మా వైపు ఎలా చేస్తుంది ఏమో అంటే ఈ వర్షంలో పెట్టి తింటే సారీ టేస్ట్ అదిరిపోవాలా.
ఇప్పుడే కదా బయటికి పోయి తెచ్చుకుంటారు, మళ్ళీ సిగ్గు లెక్కన నన్ను అడుగుతున్నావే.
సిగ్గు మానవ మనకేం లేదు. లేక నేను అడిగితే ఉండి అడిగితే మర్యాద పోయి హోటల్ నుంచి తీసుకొచ్చుకుంటున్నాను సరేనా, అవి లేక నేను అడుగుతున్నది. అందుకని అంటే మర్యాదగా తెచ్చే లేదు పో చేయపో పో వెళ్ళి. ఓకే సో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
సరే, నేనే చేసా. మరి నాకేమి ఇచ్చావు చెప్పు. సిక్ చేయగానే
ఏం చేసేది ఏం లే, నీకు ఒక 2 వేలు ఎక్స్ట్రా అంతకుమించి కానీ ఇచ్చేది ఇచ్చే మన దగ్గర ఏమన్నది పుచ్చుకునే తప్ప.
చేసేదే నేను.
అవును, నువ్వు చేయక నేను చేస్తానా?
మరి మళ్ళీ నువ్వు రెండు నాకు ఇచ్చావంట, నేను ఇంకా రెండు ఇచ్చాను నీకు ఎగస్ట్రా.
రెండు చాలు కానీ రెండు కాబట్టి మూడు కావాలి మనకు ముచ్చటగా.
రెండు కాబట్టి మూడు ఇచ్చా పో.
నా రెండుకి ఒకసారి రెండు అందుకనే ఏంటారా చూడండి vlog ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తుంది ఏమో, తినే విధంగా తినకనే విధంగా. ఓకే, ప్లీజ్ మా ఛానల్ కొత్తగా చాలామంది చూస్తున్నారు, ఎవరంటే సబ్స్క్రైబ్ చేయకుండా అంటే నాన్ సబ్స్క్రైబ్ చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ప్లీజ్ ఓకే, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ శనగపప్పులు వేసి వేయించిన తర్వాత ఫస్ట్ శనగపప్పులు వేయించుకోవాలి. బాగా వేగనిచ్చిన తర్వాత మిక్సీలో పొట్టంతా తీసుకొని మిక్సీలో వేసి కొంచెం ఉప్పు, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిపప్పులు వేసుకోవాలి. కొన్ని మంచిపప్పులు ఎర్రగడ్డ వేసుకోవాలి కొద్దిగా. ఎర్రగడ్డ ఒక హాఫ్ వేస్తే చాలు. ఎర్రగడ్డ వేసి కొన్ని నీళ్ళు యాడ్ చేయాలి. అవన్నీ మిక్సీ మెత్తగా ఆడించుకొని అవన్నీ చట్నీ గట్టిగా చేసుకుంటే బాగుంటుంది కొంచెం. తర్వాత నూనె వేసుకొని కొద్దిగా తెరబాతి గింజలు, ఒట్టిమిరపకాయ, తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ వేసుకోవాలి. తిరువాతకి ఏమేమి వేసుకుంటారు తెలిసిందే కదా మనకి. కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా కాగనిచ్చి ఇంకా దాంతో వేసి కలిపేయాలి.
సన్నగా.
అంతే, చట్నీ బాగుంటుంది.
ఏమేమి తీసుకోవాలంటే పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకొని, పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి.
ఇలా చేసుకోండి ఎప్పుడైనా. నాకైతే బాగా ఇష్టం. మహేష్ అయితే కోరి కోరి చేయించుకొని తింటూ ఉంటాడు.
ఇవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి పచ్చిమిరపకాయలు. 4 గంటలు దోసపిండి తీసుకొని సోడా పొడి కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇంకా ఎర్రగడ్డలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా కలపాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఇప్పుడే వేయొద్దు, లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే కారం ఉంటుంది చేతులకి. ఎర్రగడ్డలు వేసుకోవాలి ఫస్ట్. ఎర్రగడ్డలు, కరివేపాకు, ఎందుకంటే కారం ఉంటుంది పచ్చిమిరపకాయలు ఫస్ట్లో వేసేసి.
కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం. కొన్ని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా కలుపుకోవద్దండి, గట్టిగానే ఉండాలి కొద్దిగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకో. కొద్దిగా కారం కూడా వేసుకుంటారు, వేసుకోవచ్చు, ఏం కాదు. కొద్దిగా కారం వేసుకొని నేను యూట్యూబ్లో చూసాను, ఏంది అందరు పెరుగు పిండి అంటే నేను దోశ పిండితోనే చేసేదాన్ని. మళ్ళీ కొందరు అయితే ఇలా ఉత్త బియ్యం ఆడిచ్చిన పిండి ఉంటుంది కదా, అట్లా కూడా చేస్తున్నారు. ఏమో నాకు అవన్నీ తెలియదు, నేనైతే ఇలానే చేస్తాను. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. పెనం కొద్దిసేపు కాగనిచ్చిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగనియాలి. నూనె బాగా కాగిన తర్వాత రౌండ్ రౌండ్గా చిన్న చిన్న ఉంటలు చేసుకొని వేసుకోవాలి. నూనె కాగిందా లేదా చూద్దాం. కాగింది. ఫస్ట్ టైం చేస్తున్నాడు, ఎట్టొచ్చాయో మహేష్ మళ్ళీ పేరు పెడతారు బాగాలేకుండా ఉంటే.
గాయస్, మా వైఫ్ చూడండి మాడిపేసింది అన్ని. ఇంక తినేదాన్ని కాదు.
మాడి నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు నేను బాగా చేసుకుంటావండి, నువ్వు వచ్చి చెడపోతుంది.
చెడమవుతుందా? నేను వచ్చితేనే ఇప్పుడు దీన్ని హైలైట్ అవుతుంది. నువ్వు రాక నువ్వు చేసుకుంటావు, నాకు ఏం కాదు.
అబ్బా అంత సీన్ లేదు.
అబ్బలే గుబ్బలే. మళ్ళా హలో గాయస్, పొద్దున్న 6:30 నుంచి చేస్తున్నావు కదా, ఇయ్యా 9:30 అవుతా ఉంటే చేసుకో చేసుకో. అటైతే ఓకే బాయ్. ఇది సెకండ్ టిప్పా?
థర్డ్.
థర్డ్. ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు నువ్వా? ఏబిసిలు రాదు, నేను ఇంగ్లీష్ మాట్లాడతాను టిప్పా?
నాకు ఏబీసీలు రావు.
బాగున్నా దోశ వస్తాను అంతలే మొహం పడుతుంది. కానీ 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 జలిబీ జలిబీ.
నువ్వు ఇటు నుంచి మాట్లాడుతున్నా. అరమాట్లాడు వచ్చి ఏదో ఒకటి చెడగొడతా ఉంటాడు. నేను అనుకున్న వంటలు అయితే రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇలానే మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది.